బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ కరీంనగర్ జిల్లా కొత్తగట్టు మత్స్యగిరీంద్ర స్వామి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మలివిడత ప్రజాహిత యాత్రను ప్రారంభించనున్న నేపథ్యంలో మత్స్యగిరీంద్ర స్వామిని దర్శించుకున్నట్లు తెలిపారు. ఆలయానికి వచ్చే భక్తులకు సరిపడా వసతి సౌకర్యాలు కల్పించేందుకు ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచి 10 లక్షలు అందిస్తున్నట్లు ప్రకటించారు.
ప్రాధాన్యత, ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి ఒక పవర్ఫుల్ టెంపుల్. అభివృద్ధికి సంబంధించి మత్స్యగిరి స్వామి దేవాలయానికి సంబంధించి చాలామంది పేద భక్తులు వస్తూ ఉంటారు. భక్తులు వచ్చినప్పుడు వారు ఉండడానికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి కమిటీ సభ్యులు నా దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఎంపీ నిధుల నుంచి 10 లక్షల రూపాయలను ఆ గదులు నిర్మించడానికి కేటాయించడం జరిగింది. ఇప్పుడే భూమి పూజ చేసి ప్రాణులు ప్రారంభించడం జరిగింది. కాకుండా మంటప నిర్వహణ కూడా మధ్యలో ఆగిపోయింది కాబట్టి వాళ్ళ స్వామివారి దయతోని మళ్ళీ ప్రజలందరి ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత మేలో ఇంకా 10 lakhs rupees ఆ మంటపం కోసము తప్పకుండా కేటాయిస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాంతోపాటు హుజూరాబాద్ రూరల్ సంబంధించి కూడా బీసీ కమ్యూనిటీల కోసం కూడా.